ఇది ఏంటంటే ఒక ఆవు ఒకటి మా షాప్ దగ్గర నుంచి వస్తుంటే మా ట్యాప్ ఆన్ చేసుకొని తాగుతుందో లేకపోతే ఆన్ ఉంటే తాగుతుందో తెలియదు కానీ పిచ్చి దప్పికతోనుందండి ఆవు. పాపం దాన్ని జరిపి కొంచెం ట్యాప్ ఎక్కువ చేద్దామన్నా మరి అది పొడుస్తుందో ఏంటో అని భయం వేసి దాన్ని జరపలేకపోయినా నేను. కాకపోతే అక్కడ నిలబడి కొంచెం ఇంకా ఎక్కువ చేద్దాం ట్యాప్ అనుకున్నా. బట్ అదేంటంటే మరి అంటే దాహం మీద ఉంది కదా, కోపంకి వస్తుందో ఆవు అని చెప్పేసి చూస్తున్నా. ఇది మా గుడి దగ్గర అండి. ప్లీజ్ అండి రిక్వెస్ట్, ఎండాకాలం యానిమల్స్కి కొన్ని వాటర్ ఫుడ్ అరేంజ్ చేయండి మీ ఇంటి దగ్గరనో అక్కడో ఇక్కడో. ఏంటంటే అవి కూడా మూగజీవాలు పాపం నోరు తెరిచి అడగలేవు కదా మాకు అది కావాలి ఇది కావాలని. జస్ట్ మనం ఏది పెడితే అది తింటుంది. ఇగో మా ఇంటి దగ్గర అండి, మా బెడ్రూమ్ షెల్ఫ్లో పిట్టల కోసం డైలీ బియ్యం పెడతాను. ఆ సాసర్ ఖాళీ చేస్తుంది ఒక డేలో. ఇగో ఇవి వాటర్ అండి, పక్షులకు వాటరు. సిన్స్ 5 ఇయర్స్ నుంచి అదే మెయింటైన్ చేస్తున్నా. ఇది బాల్కనీలో ఒక ఉట్టిలో కూడా కట్టి పెట్టిందనమాట బియ్యం.